రైట్, ఇక్కడ షోకేష్ గానే కాళేశ్వరం ఇక రిజర్వ్ ప్రాజెక్టుగానే ఇక్కడ ఫంక్షనింగ్ అయ్యే అవకాశం ఉంది. కేసీఆర్ వైఫల్యానికి ప్రతీకగా పరిమితం అయిపోయింది ఇది. ఖరీదైనటువంటి విఫల ప్రాజెక్టుల చరిత్రలోకి ఎక్కింది. థర్డ్ టీఎంసీ అంటే థర్డ్ టీఎంసీ ప్రతిపాదనకు కోల్డ్ స్టోరేజీలోకి వచ్చింది. ప్రాణహితకే రాష్ట్ర ప్రభుత్వం ప్రియారిటీ. తాజాగా స్పష్టం చేసినటువంటి మంత్రి ఉత్తమ్ ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ, మరో 50,000 కోట్లు ఖర్చుకు అంచనా. రైట్, ఏదేమైనా షోకేజ్ అంటే చూడ్డానికే పనికి వస్తుంది బొమ్మలాగా. నేను టూర్ తీసుకుపోయినా మా కాలేజీ పిల్లలను, కాలేజీ పిల్లలు మొత్తం తీసుకుపోయి టూర్ తీసుకుపోయి ప్రాజెక్ట్ ఎట్లా చేస్తుంది, ఫంక్షన్ చూపించారే, మన దేశం మన రాష్ట్రంలో పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నారు, మా పిల్లలకు తెలియకుండా ఎట్లా అని చెప్పి నేను టూర్ తీసుకుపోయాను మా పిల్లలను.
ఉమ్. ఉహు.
మొత్తం డిగ్రీ ఇంటర్ పిల్లలు తీసుకుపోయి టూర్ తీసుకుపోయి చూపించుకొచ్చిన.
ఉమ్.
అవన్నీ ఫోటోలు కూడా చూపించిన అందరికీ.
ఉమ్.
నేను యూట్యూబ్లో కూడా అవన్నీ చూపించిన.
ఉమ్.
అవన్నీ చూపిస్తే ఇది పరిస్థితి. షోకేజ్కే ఇంత వరకు ఒక్క చిత్తశుద్ధి లేకపోతే
అసలు కేసీఆర్ అంటే ఒక ఉద్యమాన్ని చేసిన ఒక మేధావి అనేసి అనుకున్నాం, కానీ జరగద్దు.
ఆయన చేతిలో ఇట్లా జరగవచ్చా?
అది మాత్రం నేను చాలా అసలు
ఎంత మైనస్ జీవితం లోపల డబ్బులు ఏంది అసలు మనిషి జీవితం ఏంది చెప్పండి? గ్యారంటీ మనకు?
కాదు సార్.
అసలు ప్రపంచం మొత్తం మనకే ఉందనుకో, ఏం చేస్తే మిగతావా? పాము నీకు 500 ఎకరాలు ఫామ్ హౌస్ ఉంది, నడుస్తావా అన్న?
అసలు నన్ను అడిగితే రియల్ గా చెప్పాలంటే కేసీఆర్ సార్ ఒక మీటింగ్ ఏమన్నాడు, నాకు నా భార్యకు పావు షేరు బియ్యం కావాలనేసి అన్నాడు.
అవునా?
అది నాకు చాలా నచ్చిన వర్డ్ అది. అబ్బాయి ఎంత బాగా ఉద్ధరిస్తాడు అనేసి అనుకున్నా. కానీ ఇట్లాంటి అవినీతి అనేది జరిగినప్పుడు మాత్రం మనం ప్రోత్సహించాము. ఎందుకంటే ఆయన ఒక్కడు మంచోడు కావచ్చు, కానీ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం దొంగలు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఫస్ట్
ఆయన ఒక్కడే నేను ఏమంటున్నాంటే, నువ్వు పెద్ద దిక్కు ఉన్నప్పుడు తప్పు జరుగుతుంటే రాష్ట్ర ప్రజలు నడుస్తుంది ఏ అని కన్నీర చేయాలి, లేకపోతే నువ్వు అంతకన్నా ఎక్కువ అది కదా.
బాధ్యత వహించాలి, నిలదీయాల్సింది అంతే. అవును
చాలా ఇవాళ నీ ప్రాజెక్టు చూడనికనే చూసుక మోరువా చెప్పు కేట్స్ అంటే కరెక్ట్ కేసీఆర్కి వర్తిస్తుంది.
అవును అవును
ఇవాళ ప్రాజెక్ట్ పోయి చూడాలి, అబ్బా ఏముంది రా ప్రాజెక్టు అని చూడాలి, సపోర్ట్లు కొట్టి మోరవాలి, దాని నుంచి నీళ్లు రావు, దాని మీద పంటలు పండవు.
అవును.
ఇది పరిస్థితి కదా కాళేశ్వరం. ఇక ఘోరమైన పరిస్థితి గల.
అసలు కాళేశ్వరాన్ని సూపర్విజన్ చేసింది కూడా మన హరీష్ రావు సార్. హరీష్ రావు అంటే బాబు ఎక్కడ పోయినా కూడా ప్రాబ్లమ్ రిజాల్వర్ అనేసి అంటారు.
ఆల్రెడీ
అట్లాంటి ప్రాబ్లమ్ ఇక్కడ trouble shooter అనేసి అంటారు.
trouble shooter
మరి ఇట్లా అనేది జరగడం, ఫెయిల్యూర్ జరగడం అనేది
చేసిండు, 2000 కోట్లు షూట్ చేసిండు ఆయన. 2000 కోట్లు సార్ మంచి భూములు వేలు.
ట్రబుల్ షూటర్.
ట్రబుల్ షూటర్ అంటే ఎంత పెద్ద క్రిటికల్ సమస్యనైనా తీరుస్తాడు అన్నట్టు.
అవును,
మంచి క్రిటికల్ సమస్య పైసలు రాగానే అనువాదం చేయలేదు, తీసి పక్కకు పెట్టారు. ఆడికెళ్ళి తీసేసి ఎంత అంటే అది చెప్తే చూసుకోమోరవా చెప్పుకేడ్చేది అనేది వీళ్ళకి పడుతుంది.
చాలా. ఏమో మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తీయాలి మరి, అంత అవినీతి ఎంత జరిగింది అన్నదాన్ని బయటికి తీయాలి మరి.
తీసుడు కాదు మరి, తీయాలి మరి, తీపిద్దాం.
చూద్దాం.